జీవితంలో చదువు మాత్రమే మనిషికి గొప్ప మార్పు తేగలుగుతుందని, తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ఈ స్థాయికి ఎదిగానని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక ప్రభుత్వ పాఠశాల విద్య గురించి గొప్పగా వివరించారు. ఫరూక్ నగర్ మండలం మొగిలిగిద్ద గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల పునఃప్రారంభ కార్యక్రమంలో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందజేశారు. లక్షల రూపాయల డబ్బులు ఖర్చు చేసి ప్రైవేట్, కార్పొరేట్ విద్యాలయాల కంటే ప్రభుత్వ పాఠశాలలోనే మంచి బోధన లభిస్తుందన్నారు. అన్ని రకాల వసతులు కల్పిస్తూ నాణ్యమైన విద్యను ప్రభుత్వాలు అందిస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి, రంగారెడ్డి జిల్లా విద్యాధికారి సుసిందర్రావు తదితరులు పాల్గొన్నారు.
కనీసం విద్య కన్నా ఉపయోగపడితే ఇవాళ గతంలో పిల్లల మేమందరం కూడా చిన్నప్పుడు నడుచుకుంటూ పోయేవాళ్ళం, ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు పోయి చదువుకునే వాళ్ళం. ఇవాళ పరిస్థితి లేదు, ఎక్కడికక్కడ పాఠశాల ఏర్పాటు చేసిరు, అన్ని మౌలిక వసతులు కూడా చేసిరు. ఇవాళ మీకు పిల్లలు కూడా ఒక వివక్షత గురి చెయ్యొద్దని చెప్పి పాఠశాలలలోనే డ్రెస్సులు ఇవ్వడం, పాఠశాలలలోనే నోట్ పుస్తకాలు ఇవ్వడం, పుస్తకాలు ఇవ్వడం. మరి దానికి ముఖ్యంగా ఈ బడి ప్రారంభోత్సవం రోజు మరి ఎవరికి ఇబ్బంది కావద్దు కాబట్టి పిల్లలకు ఈ మౌలికమైన వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ యొక్క హట్టాసంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ మీరు చూడండి, ఈ గ్రామం పెద్ద విద్యాలయానికి నిలయం. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఈ జిల్లాలో మొట్టమొదటి రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు చదివిన స్కూల్ ఈ స్కూల్, ఒక సత్యనారాయణ రెడ్డి గవర్నర్ చదివిన స్కూల్ ఈ స్కూల్. ఈ ప్రాంతంలో ఎంతో గొప్ప వ్యక్తులు, అంటే గొప్ప వ్యక్తులకు, మేధావులకు ఆశ్రయం ఇచ్చిన స్కూల్ ఈ స్కూల్ కాబట్టి ఒక చరిత్ర కలిగింది. హరగోపాల్ సార్ కూడా ఇక్కడనే చదివిండు కాబట్టి ఇవాళ ఈ స్కూల్ను ఆదర్శంగా తీసుకుంటే ప్రతి ఇంటికి ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు. ఈ గ్రామంలో ప్రతి ఇంటికి ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడంటే అట్లా తీర్చిదిద్దింది ఈ పాఠశాల కాబట్టి. అయినా ఈ మధ్యలో కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి కాబట్టి అటువంటి ఇబ్బందులు జరగకుండా ఈ గ్రామాన్ని ఇవాళ ఒక చరిత్ర కలిగిన గ్రామం, దీన్ని వాస్తవానికి ఎవరు అవునన్నా కాదన్నా ఒక మండలం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉండే ఈ గ్రామాన్ని కాబట్టి మూర్ఖులు, కొందరు మూర్ఖులు తెలంగాణ ఇవ్వడానికి ఇబ్బంది పడలేదు సోనియా గాంధీ, కానీ మౌలిక విద్యను మండలాన్ని ఇవ్వడానికి ఎంత ఇబ్బంది అయిందో కొందరు వ్యక్తులకైతే నాకు అర్థం కాదు. ఇది అంటే ఇంత గొప్ప చరిత్ర కలిగిన మండలం ఇవాళ ఎంతోమంది పాపం మౌలికను మండలం చేయాలని చెప్పి ఎంతో ఆరాటపడ్డారు. అయినా భవిష్యత్తులో ఏ అవకాశం ఉన్నా తప్పకుండా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, నేను కూడా దీనికి తగ్గట్టు ఎడ్యుకేషన్కి ఏం కావాలన్నా ఆ వసతులు ఏర్పాటు చేద్దామని చెప్పిండు. ఇప్పుడే లోపట మా రంజిత్ అని చెప్పిన ఇప్పుడు వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేయాలి తక్షణమే అని చెప్పినాం. రేపే ఎల్లుండగానే తప్పకుండా పిల్లలకు కావాల్సిన వసతులు ఏ ఉన్నా కూడా విద్యకు కావాల్సింది మేము ఎక్కడైనా, నేను శాసనసభ్యునిగా కాకముందు కూడా నేను ఎక్కడైనా విద్య కలిగినప్పుడు తప్పకుండా అక్కడ ఏర్పాట్లు చేసినాం, పాఠ్యపుస్తకాలు కానీ ఏ.
చాలా మంచి కార్యక్రమంలో వేల మంది ప్రభుత్వ పాఠశాలలలో చదువుకునే సందర్భంలో జూన్ పన్నెండు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఒక పండగ వాతావరణంలో స్కూళ్ళని తెరుచుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి బడిబాట కార్యక్రమంలో పాల్గొంటున్న ఉపాధ్యాయులకు, గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈసారి పాఠశాల పునః పునఃప్రారంభించుకోవడానికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఖచ్చితంగా పిల్లలకు ఇబ్బంది కలగకుండా మౌలిక వసతుల విషయంలో తాగునీరు కానివ్వండి, అట్లాగే టాయిలెట్స్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి చోట కూడా మనము రిపేర్ చేయించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా చేపట్టడం జరిగింది. ఇంతకు ముందర ఎంఈఓ గారు మాట్లాడుతూ ఫరూక్ నగర్లో జరిగిన ప్రోగ్రెస్ గురించి కూడా వారు చెప్పడం జరిగింది. మరి దాంట్లో పాల్పంచుకున్న అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షులకి, కమిటీ మెంబర్స్కి, అధికారులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, రెండవది, ప్రతిసారి కూడా మనము పాఠశాలలో ఉన్న పిల్లలకి వారి యూనిఫామ్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి ఇచ్చే క్రమంలో రకరకాల ఛాలెంజెస్ని ఎదుర్కొంటూ దశల వారీగా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఈసారి మహిళా సంఘాల ద్వారా, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మహిళా సంఘాల ద్వారా మొదటి రోజే ప్రతి ఒక్కరికి కూడా యూనిఫామ్స్ ఇవ్వాలి అని చెప్పేసి పట్టుదలగా ఒక జత యూనిఫామ్స్ని కూడా పిల్లలకి అందజేసే స్థాయికి మనం చేరుకోవడం జరిగింది. దానికి కూడా మహిళా సంఘ సభ్యులకి, దాన్ని కోఆర్డినేట్ చేసిన డిఆర్డిఓ గారు, ఎంపీడీఓ గారు, ఏపీఎం గారికి, ఇతర టైలర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ, చదువు మాత్రమే మన జీవితంలో మార్పు తీసుకురాగలుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరినీ కూడా కోరేది, మీ పిల్లల చదువు కోసం మీరు ఎంత ఆరాటపడుతున్నారో మా అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల వసతులు కల్పిస్తూ మరింత మెరుగ్గా ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితులు ఉండాలి అని చెప్పేసి ప్రయత్నం జరుగుతూ ఉంది.